బులెటిన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు లీగల్ నోటీసులు పంపించారు సీఐ శంకరయ్య. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన సందర్భంలో పులివెందుల సీఐగా విధులు నిర్వహించిన జె శంకరయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపడం సంచలనం రేపుతోంది. వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూర్వకంగా సీఎం చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటన చేశారని ఆరోపిస్తున్న సీఐ శంకరయ్య. న్యాయవాది జి ధరణేశ్వరరెడ్డి ద్వారా ఈ నెల పద్దెనిమిదవ తేదీన నోటీసులు పంపారు. అయితే ఈ అంశం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తన ప్రతిష్టకి భంగం కలిగించేలా మాట్లాడిన చంద్రబాబు అసెంబ్లీలో తనకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేయడమే కాక తన ప్రతిష్టకు నష్టం కలిగించినందుకు కోటి నలభై ఐదు లక్షల రూపాయలు పరువు నష్టం కింద చెల్లించాలని సీఐ శంకరయ్య ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే ఈ నోటీసులపై సీఎం చంద్రబాబు ఇప్పుడు ఎలా స్పందిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి షబ్బీర్ అందిస్తారు. షబ్బీర్,
Good evening Lavanya. సీఎం చంద్రబాబుకు కడప పులివెందు కడప జిల్లా పులివెందులో పనిచేసిన సిఐ శంకరయ్య లీగల్ నోటీసులు పంపించారు. సిఐ శంకరయ్య సమక్షంలో వివేకానంద రెడ్డి హత్య కేసులు నిందితుల ఆధారాలు సేకరించారని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు. తనపై చంద్రబాబు నాయుడు ఆరోపించారని చెప్పి సిఐ శంకరయ్య బహిరంగంగా సమాచార క్షమాపణ చెప్పాలని లీగల్ నోటీసులు సీఎం చంద్రబాబు నాయుడు పంపించారు. ఆ అంతేకాకుండా ఒక ఒక కోటి నలభై ఒక కోటి నలభై ఐదు లక్షల పరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన సమయంలో పులివెందుల సీఐగా పనిచేసిన జె శంకరయ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పరువు నష్టం దావా నోటీసులు పంపడం ప్రస్తుతం రాజకీయాల్లో రాజకీయ వర్గాల్లో చర్చ చర్చనీయాంశంగా మారింది. తన ప్రతిష్టకు భంగం కలిగేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలుమార్లు తప్పుడు ఆరోపణలు చేశారని శంకరయ్య ఆరోపించారు. ఈ నెల పద్దెనిమిదిన న్యాయవాది ఆ ధరణే ధరణేశ్వర్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడుకు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సిఐ శంకరయ్య నోటీసులు పంపగా అవి నిన్న వెలుగులోకి వచ్చాయి. శాసనసభ వేదికగా తనకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, తన ప్రతిష్టకు భంగం కలిగించేందుకు ఒక ఒకటి పాయింట్ నలభై ఐదు ఆ కోట్ల పరిహారం చెల్లించాలని సిఐ శంకరయ్య నోటీసులో పేర్కొన్నారు. శంకరయ్య గతంలో ఆరోపణలు రెండు వేల పంతొమ్మిది మార్చి వైఎస్ వివేకానంద హత్య జరిగినప్పుడు సిఐగా ఆ పులివెందుల సిఐగా జె శంకరయ్య అక్కడ పనిచేశారు. ఆయనకు ముఖ్యమంత్రి ఈ ఈ ఆరోపణలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేయడంతో నాకు ఆ భంగం కలిగిందని చెప్పి తన విధులకు ఆటంకం ఆటంకమే కాకుండా తన పైన ఆ ఆరోపణలు చేశారని చెప్పి సిఐ శంకరయ్య ఆరోపించే పరిస్థితి ఏర్పడింది.
Right, thank you Shabbir.